పార్టీ జరుగుతూ ఉంటుంది. ఇక పార్టీలో గంగా, గంగాధర్, అక్కడ ఉన్న శ్రీలక్ష్మి, పాండు వీళ్ళందరూ కూడా కూర్చొని ఉంటారు. ఇక గంగ అయితే గంగాధర్ని చూసి మురిసిపోతూ ఉంటుంది. ఇక గంగ చాలా అందంగా ఉండటంతో గంగాధర్ అయితే అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా చూసి భయపడుతూ ఉంటాడు. ఏంటి గంగ ఇలా ఉండేసరికి ఎవరైనా ఏమైనా అంటారేంటో అని చెప్పి గంగాధర్ అయితే భయపడుతూ ఉంటాడు. ఇక గంగాధర్ అయితే అలా ఆలోచిస్తూ ఉండగా ఇంతలో తనకి ఫోన్ వస్తుంది. ఎవరా అని చెప్పి చూసేసరికి వాళ్ళ నాన్న చెంగయ్య. చెంగయ్య ఫోన్ రావటంతో గంగాధర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి నాన్న ఈ టైంలో కాల్ చేస్తున్నాడు, ఇప్పుడు నేను కానీ లిఫ్ట్ చేశానంటే ఎంత వాగుతాడో ఏం వాగుతాడో అని చెప్పి గంగాధర్ భయపడి అక్కడి నుండి అయితే పక్కకు వెళ్తాడు. ఇక ఫోన్ని పక్కకు తీసుకొని వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. లిఫ్ట్ చేయగానే అక్కడ ఉన్న చెంగయ్య అయితే ఏంట్రా ఫోన్ లిఫ్ట్ చేయడానికి ఎంత టైం పట్టింది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో గంగాధర్ అయితే అది నాన్న అని చెప్పి అంటూ ఉంటాడు. అబద్ధం ఏం అబద్ధం చెప్పాలా అని ముందే ఊహించుకొని ఇప్పుడు ఫోన్ లిఫ్ట్ చేసావు కదా అని చెప్పి అంటాడు. దాంతో గంగాధర్ అయితే అది కాదు నాన్న అని చెప్పి అంటాడు. సరే టైం ఎంత అయింది, ఇంకా ఇంటికి రాలేదేంటి అని చెప్పి చెంగయ్య గంగాధర్ని అడుగుతూ ఉంటాడు. అది వినగానే గంగాధర్ అయితే నాన్న వచ్చేస్తాను నాన్న, కొంచెం పనిలో ఉన్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఏం పనిలో ఉన్నావు, ఒక్క 5 నిమిషాల్లో నువ్వు ఇక్కడ ఉండకపోతే అప్పుడు చెప్తాను నీ సంగతి, నేనే నీ దగ్గరకు వస్తాను అని చెప్పి చెంగయ్య గంగాధర్తో అంటాడు. అది విని గంగాధర్ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. 5 నిమిషాల్లోగా నువ్వు ఇంటికి రాకపోతే అప్పుడు అని చెప్పి చెంగయ్య అంటూ ఉంటాడు. అది వినగానే గంగాధర్ అయితే షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.